Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం బెంగళూరు మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 25వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం. ఇక్కడ బెంగళూరు మార్కెట్లో అయితే 22 కేజీల బాక్స్ ఉంటుంది. ఇంకా ధరల విషయానికి వస్తే నాటుకాయల్లో 100 రూపాయల నుంచి 550 రూపాయల దాకా కొనసాగింది. 100 rupees to 550 rupees top rate 22 kg box Bengaluru. అలాగే సీడ్స్ విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 500 రూపాయల దాకా కొనసాగింది రేటు.
Solar, solar,
100 to 500 rupees దాకా అయితే కొనసాగుతుంది బెంగళూరులో సీడ్స్ 22 కేజీల బాక్స్.
solar, solar.
ఓకే ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెక్కువగా మార్కెట్లో వచ్చేసి 200 రూపాయల నుంచి 400, 450 రూపాయల మధ్య అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది బెంగళూరులో. ఓకే ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.